అన్నిటికంటే మనిషికి డబ్బు కంటే ఆరోగ్యం చాలా చాలా ముఖ్యం. చాలామంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించరు. కానీ ముందు కాలంలో అయితే కొద్దిగా బాడీ బాగా గట్టిగా ఉండేది, మీ అందరికీ తెలుసు. మేము చిన్నగా ఉన్నప్పుడు సద్ద సంగటి ఉండేది, జొన్న సంగటి ఉండేది, కొర్రలు ఉండేటివి, సామలు ఉండేటివి. కొద్దిగా మనుషులు కూడా బాగా కష్టపడేవాళ్ళు. దానివల్ల మనకు బీపీ కానీ షుగర్ కానీ వచ్చేది చాలా తక్కువగా ఉండేది. ప్రతి ఒక్కరూ బాగా కష్టపడేవాళ్ళు. నాకు బాగా గుర్తుంది, పద్దెనిమిది లేస్తాను, పేడకాలు ఎత్తేసి, కసువు నూకేసి, నీళ్లు తీసుకొచ్చి పోయి కపిలు తోలి, మళ్ళీ సాయంత్రం వచ్చి ఆ పశువులకు దంట్లు పెట్టి రోజు మనుషులు బాగా కష్టపడే మనస్తత్వం ఉండేవాళ్ళు. దానికి తగ్గట్టు ఈ ఫుడ్ కూడా బాగా అందుబాటులో ఉండేది. అంటే ఇప్పటికి ఇంకా కొత్త కాలం వచ్చేది, కొంతమంది ఇప్పుడు సంగటికి వచ్చేసారు చాలామంది. ఆ సంగటి తింటే సగం ప్రాబ్లమ్స్ పోతాయి. తర్వాత ఎట్లా మిల్క్ కానీ ఇటువంటి పల్లెటూరు మీకు దొరుకుతాయి కాబట్టి అవి కూడా బాగానే ఉంటాయి. తర్వాత చాలామంది ఈ మటన్ చికెన్ చాలా ఎక్కువ తింటుంటారు. చికెన్ కూడా పర్వాలేదు, కానీ మటన్ మాత్రం చాలా డేంజర్. 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ మటన్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఏమన్నా నాన్ వెజ్ డిన్నర్ ఉందంటే పరిగెత్తారు, అది చాలా తప్పు, చాలా డేంజర్. అది నాలుగు సాయం చేస్తుంది కానీ లోపల డేంజర్ అది. కాబట్టి దానికంటే కాయగూరలు బాగా తినడము, ఆకుకూరలు బాగా తినడము, ఇవి ఆకుకూరలు, కాయగూరలు, పప్పు, రసం ఇవి చాలా మంచి ఆరోగ్యానికి. సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉండే వాళ్ళు మటను చాలా చాలా తగ్గించండి. చేపలు బాగా తినచ్చు, ఇబ్బంది ఏముంటుంది నాకు తెలిసి ఆహార అలవాట్లలో. బిడీలు తాగేవాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు చేతులు ఎత్తండి.
ఏం పట్టుకోలేరు అన్నారు. నిజాలు చెప్పండి, పోలీసులకు కూడా చెప్తే ఏమన్నారులే. బిడీలు సిగరెట్లు వేసి పెడితే అంత మంచిది. చాలా మంది చెప్తా, అబ్బా నేను 4 బిడీలు ఎక్కడ తాగుతాను ఒక దినానికి అని గొప్పగా చెప్పుకుంటారు. చాలా ఇబ్బంది. బిడీలు కానీ సిగరెట్లు కానీ తాగేది ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి తాగేది కూడా చాలా తగ్గించే అంత మంచిది. ఇంతవరకు డాక్టర్ గారు చెప్పినట్లు ఇది అన్ని రోగాలకు కొద్ది టైం ఉంటుంది, కానీ హార్ట్ అటాక్ మాత్రము టైం ఉండదు. మీరు గమనించాల్సింది ఏమంటే చెమట్లు ఎక్కువగా పట్టడము, డాక్టర్ గారు చెప్పినట్లు ఈ ఇక్కడ వెనక ఈ వెనక భాగంలో కొద్దిగా రావడము, ఇక్కడ కొద్ది నొప్పి రావడము, చెయ్యి సలుకు పట్టినట్లు కావడము, ఇవన్నీ లక్షణాలు వస్తాయంటే డాక్టర్ దగ్గర పోవడం చాలా మంచిది. చాలామంది మోటార్ సైకిల్ ఉండేవాళ్ళు, సైకిల్ ఉండేవాళ్ళు, ఈ కార్లు ఉండేవాళ్ళు నడిస్తే చాలా మంచిది. మేము చిన్నప్పుడు 5 కిలోమీటర్ల స్కూల్కి నడిచి మళ్ళీ 5 కిలోమీటర్లు వచ్చేవాళ్ళం. కాబట్టి ఎంత నడిస్తే అంత మంచిది. ఈ మాట మాట్లాడితే ఆటో కావాలా లేకపోతే నాకు వెహికల్ అనేదానికంటే ఎంత నడిస్తే అంత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆరోగ్యం మాత్రం చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం కూడా చాలా చేస్తారు. మీ అందరికీ నిత్య సలహా ఒకటే, ఆహారపు అలవాట్లు మార్చుకోండి. తాగుడు, ఈ బిడీలు తాగడం కానీ బ్రాండ్ తాగడం విడిచిపెట్టండి. మూడోది మటన్ జోలికి చాలా తక్కువ పోండి. ఊరికే రసం కొద్ది తినండి అంతే, దానికి కూడా ఎక్కువ అవసరం లే, ముక్కలకి పెట్టేసేయండి. నాలుగోది వచ్చి నడవండి ఎక్కువ, ఎంత ఎక్కువ నడిస్తే అంత మంచిది ఆరోగ్యానికి. అన్నిటికంటే మైండ్, పాజిటివ్ మైండ్ అంటే ఆలోచన పరిధి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బీపీకి రావాలన్నా ఆరోగ్యం దెబ్బతినన్నా పాజిటివిటీ ఉండాలి మనిషికి. ఈర్ష్య, జెలసీ, అసూయలు, కక్షలు, కొట్లాట్లు, రంపులు, టెన్షన్స్ ఇవన్నీ పెట్టుకుంటూ కూడా కొద్దిగా ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి హార్ట్ అటాక్ మాత్రం అతి జాగ్రత్త వహించిన అవసరం ఉంది. ఈ టెస్టులు చేస్తున్నారు. ముందు కాలంలో చాలా ఇబ్బంది ఉండేది, ఏదైనా వస్తే మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. దీంట్లో ఆరోగ్యశ్రీ పథకం బాగా వర్తిస్తూ ఉంది. గతంలో ఇంకొచ్చేదాంట్లో ఒక పథకం పెట్టబోతున్నాం. 20 లక్షల వరకు భారతదేశంలో మీరు ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఫ్రీగా ఇవ్వాలనే పథకాన్ని ఒకటి రూపొందిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. మీరు బెంగళూరు పోవచ్చు, చెన్నై పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు, 20 లక్షల వరకు మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫ్రీగా ప్రభుత్వం చేసే పథకం తొందరలో రాబోతా ఉంది. కాబట్టి అది కూడా మనకు మంచి అడ్వాంటేజ్ ఉంటుంది. అంతేకాకుండా సాధ్యమైనంత వరకు ఒక 40 ఏళ్ళు దాటిన తర్వాత ఈ బీపీను, షుగరు, హార్ట్ ఒకసారి చెక్ చేసుకుని చాలా మంచిది. ఏ హాస్పిటల్ పోయినా కూడా చూసే అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా మీకు ఒక చిన్న సలహా ఏమంటే, ఇన్సూరెన్స్ కట్టేది నేర్చుకోండి. చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కాపాడుతుంది మనుషులు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీమియం చాలా తక్కువ ఉంటుంది, ఏడో ఖర్చు పెడతాంట మనం. అది లైఫ్కి మనం పోయిన తర్వాత కూడా మన కుటుంబం వెనక ఉండేళ్ళకు ఆ డబ్బులు వస్తాయి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఎందుకు తమాషా చేస్తా అంటారు, ఏం కడతా పో నాకేమి, నా బాడీ చాలా ఉక్కు శరీరం అని చెప్పుకుంటా అంటారు. అవన్నీ కరెక్ట్ కాదు. ఈ ఇన్సూరెన్స్ కూడా మీరు కట్టాలి. ఇంకో పథకం కూడా పెడుతున్నాం. యాక్సిడెంట్ ఎవరన్నా మరణిస్తే 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళ ముందు, ఈసారి 10 లక్షలు ఇవ్వబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇంకా ప్రైమరీ హెల్త్ సెంటర్ నేను కూడా ఇక్కడ ఇచ్చాము, పిఎస్సి హాస్పిటల్ బిల్డింగ్ కూడా అక్కడ కట్టాము. ఇంకా డాక్టర్ మాత్రం ఒక్కసారి చెక్ చేస్తాను. ఇది కూడా నల్లమాడ సిఎస్ చేసినాము, 50 బెడ్ హాస్పిటల్. ఇంకా మిగతా కూడా ప్రైమ్ కూడా పెంచుతాము. ఆరోగ్యం పట్ల బాగా జాగ్రత్త వహించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. అదే సమయంలో మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగా పెరిగేదానికి పెన్షన్లు ఇస్తున్నాం. ఎన్నికల ముందు ఒక మాట చెప్పాం, మేము అధికారంలోకి వస్తే 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. చాలామందికి డౌట్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి అలాంటోడు 150 ఒకసారి, 250 ఒకసారి, 250 ఒకసారి, 250 ఒకసారి పెంచాడు కదా, వీళ్ళ చేత అవుతుందా, వీళ్ళు కూడా అట్లా పెంచుతారు అనుకున్నారు. కానీ అన్నీ పక్కన పెట్టి 250 బదులు ఒకేసారి 1000 రూపాయలు ఇచ్చాం. అంటే అదేవిధంగా వికలాంగులు 3,000ది 6,000 చేశాం. ఇంకా పేదోళ్ళు ఉంటే, ఇంకా వికలాంగులు అయితే 10,000 ఇచ్చాం. చాలా చాలా బాగా 15,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. పొద్దు కురికే లోపల 1వ తేదీ ఉద్యోగస్తులు ఏ విధంగా టంచరుగా జీతం ఇస్తామో ఆ విధంగానే 65 లక్షల కుటుంబాలకు ఒకే రోజులో పంచుతున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క పనితీరు ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. వాలంటీర్ లేకపోతే ఎట్లా పనిచేది, వీళ్ళ చేత అవుతుందా, ఆ చేత అవుతుందా అనేవాళ్ళు ఒకే రోజు ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల్లో పొద్దుగునికి లోపల 65 లక్షల రూపాయల కుటుంబాలకు పెన్షన్లు ఇస్తున్నామంటే ఈ ప్రభుత్వం ఏదైనా చేయగలదు దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ అవసరం లేదు.